ధన్యవాదాలు. ఒక మంచి సందర్భం ఈరోజు ఉగాది పర్వదినాన ఉగాది పర్వదినాన చాలా అరుదైన ఘట్టం. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి పార్లమెంటుకు సంబంధించి. మీరు ఏ ఎన్నికల ప్రచారంలో చూసినా ఒక పార్లమెంటుకు సంబంధించి ఆ పార్లమెంటు పరిధిలో ఉన్న కొన్ని ప్రాంతాలకు వచ్చి పార్లమెంట్ అభ్యర్థిగా నాకు ఓటేయమని అడుగుతారు. మొట్టమొదటిసారి telangana గడ్డపై ఇద్దరు పార్లమెంట్ అభ్యర్థులు ఇవాళ మన గడ్డకు వచ్చి మన సమస్యల మీద మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా చిత్తశుద్ధి లేకపోతే, నిజంగా నిజాయితీ లేకపోతే మీ ముందరికి వచ్చి ముప్పై ఐదు నలభై సంవత్సరాల్లో ఇదే గడ్డ మీద మనం ఉంటున్నాం. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం ఎప్పటి నుంచే ఉంది. మరి పార్లమెంట్కి ఎన్నికైన సభ్యులు వచ్చిండ్రు, పోయిండ్రు, కొంతమంది ముఖ్యమంత్రులు కూడా అయినరు. మరి సమస్యలు మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే ప్రధానంగా ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి, అందులో ఇంకా ముఖ్యంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్న వివిధ నియోజకవర్గాల నుంచే ఈ భూదేవి నగర్లో ఉన్నారు. ఏమ్మా, ఇంతకుముందు రామ్ ఒక మాట మాట్లాడిండు, ఏమైనా సదుపాయాలు కల్పించాలంటే ఓటు అడుగుతున్నారు, ఓటు ఇక్కడ ఉంటే మేము పని చేస్తామని అడుగుతున్నారు. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. భారతదేశం కాకుండా బయట ఏ దేశాలు చూసుకున్నా కూడా ఓటుకు కల్పించే సదుపాయాలకు సంబంధం ఉండదమ్మా. ఒక మనిషికి, ఒక మానవుడికి సంబంధించి కనీస మౌలిక సదుపాయాలు ఏవైతే ఉంటాయో అవి కంపల్సరీ కల్పించాలి. నీళ్లు కానీ, నీడ కానీ, గుడ్డ కానీ దానికి సంబంధించి ఏదున్నా కూడా ఏ దేశం చూసుకున్నా కూడా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వదిలేసి ఆ దేశం కాకుండా వేరే దేశాలు ఏ ఉన్నా కూడా, అంటే నేను బతకనిక పోయినా వలస పోయినా సదుపాయాలకు సంబంధించి ఓటుకు సదుపాయాలకు సంబంధం లేదు. కాబట్టి ఇప్పటిదాకా రాజకీయాలు చేసిన రాజకీయ నాయకులు కేవలం ఓటు యంత్రాలుగా మాత్రమే మనల్ని వాడుకున్నారు. అయితే ఈ సందర్భంగా నేను మీ అందరి ముందు ఇచ్చే ఒక మాట ఏంటంటే, దయచేసి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు మొత్తం నాగర్ కర్నూలు పార్లమెంట్లే ఉన్నాయి కాబట్టి rs praveen kumar గారికి వేసిన తర్వాత మరి రాగిరెడ్డి లక్ష్మారెడ్డి గారికి మనం ఏం చేయాలి? మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ వా వాళ్ళ ఓట్లు మీ బంధువులే, వాళ్ళు కొల్లాపూర్ అయినా, వనపర్తి అయినా, గద్వాల అయినా, అచ్చంపేట అయినా, కల్వకుర్తిలో ఎక్కడైనా కానీ ఇక్కడ మీ బంధువుల ఓట్లు ఇక్కడ ఉంటే దయచేసి మల్కాజ్గిరి పార్లమెంట్కి సంబంధించి మన అభ్యర్థి, మన పార్లమెంట్ పోటీ చేస్తున్న అభ్యర్థి రాగిరెడ్డి లక్ష్మారెడ్డి గారికి కారు గుర్తు ఓటుపై అత్యధికంగా మీరు వేపించి గెలిపించవలసిందిగా నా ప్రార్థన. రెండవది రెండవది అమ్మ, మన నాగర్ కర్నూలు పార్లమెంట్కి సంబంధించి చాలా మంది వచ్చిపోయారు అమ్మ. ఇప్పటిదాకా చాలా మంది వచ్చిపోయినరు. అనంతరాములు గారు వచ్చిండ్రు, మల్లు అనంతరాములు ఖమ్మంకి వెళ్ళి వచ్చిండ్రు, వాళ్ళ తమ్ముడు మల్లు రవి గారు వచ్చిండ్రు, అంతకంటే ముందు భీష్మదేవ్ గారు వచ్చిండ్రు హైదరాబాద్కి వెళ్ళి. ఎవరు వచ్చినా కూడా నాగర్ కర్నూలు పార్లమెంట్కి మనం ఓట్లు వేపిస్తున్నాము, గెలిపిస్తున్నాం, పోతున్నారు, అటు నుంచి అటే పోతున్నారు. ఏ ఒక్క రోజు కూడా మన నాగర్ కర్నూలు పార్లమెంట్కి సంబంధించిన సమస్యల గురించి గలమెత్తి ప్రశ్నించలేరు. మొట్టమొదటిసారి మన బిడ్డ, మన మధ్యలో పుట్టిండు, పెరిగిండు, ఎదిగిన వ్యక్తి, జ్ఞానం ఉన్న వ్యక్తి, ఇటువంటి వ్యక్తిని రేపు నాడు పార్లమెంట్కి పంపిస్తే లక్ష్మారెడ్డి గారు ఎట్లా గెలబోతున్నారు మల్కాజ్గిరిలో, మీరు అందరూ సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. వారితో పాటు కుడి భుజంగా ఉంటూ రాష్ట్ర ప్రభుత్వంపై గలమెత్తి మీరు ఉన్న ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కరిస్తారని చెప్పి తెలియజేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. జై telangana.